శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరాల్లో ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉంటుంది, ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఉన్న ప్రత్యేకత ఏంటి, అలాగే ఈ సంవత్సరం ప్రధాన ఫలితాలని అంటే సంవత్సర ఫలితాల్లో ప్రధాన ఫలితాలను నిర్దేశించేటువంటి గురు శని రాహుకేతువుల సంచారంలో ఈ సంవత్సరం గమనించినట్లయితే గురుడు మిథున రాశిలో, కర్కాటక రాశిలో, సింహరాశిలో వక్రించి కానీ అతిచార రీత్యా కానీ ఒకే సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మూడు రాశుల్లోనూ సంచారం చేయటం అనేటువంటిది జరుగుతుంది. ఇది అత్యంత అరుదుగా జరుగుతుంది. కారణం ఏంటంటే గ్రహ సంచార రీత్యా గురుగ్రహం అనేటువంటిది సంవత్సరానికి రెండు రాశుల్లో మాత్రమే మ్యాక్సిమం సంచరిస్తుంది. కానీ ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే మూడు రాశుల్లో సంచారం చేయటం, రెండు వేల ఇరవై ఏడో సంవత్సరం చివరికి వచ్చేటప్పటికి కన్యలో కూడా ప్రవేశిస్తుంది. అంటే నాలుగు రాశుల్లో రెండేళ్లలో సంచారం చేయటం అనేటువంటిది అత్యంత అరుదుగా జరిగేటువంటి పరిస్థితి. ఈ కాలంలో కొన్ని ఫలితాలు అన్ని రాసుల వాళ్ళకి కొన్ని ప్రత్యేకమైన ఫలితాలు ఉంటాయి. వాటిల్లో కుంభరాశి వాళ్ళకి ఎలా ఉంటుంది? ఇంకొక ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ మనకి ఈ పరాభవనామ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఉగాది నాడు ప్రారంభమయ్యేటువంటి పరాభవనామ సంవత్సరంలో రాజు గురుడు అవుతాడు. ఇన్ని ప్రత్యేకతలు ఉన్నాయి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో. సాధారణ శుభగ్రహం గురుడు, బంగారానికి కారకుడు సు గురుడు, అలాగే అత్యంత శుభ కార్యక్రమాలు జరిపించడానికి కారకుడు గురుడు. ఇటువంటి గురుగ్రహం అనేటువంటిది అనుగ్రహిస్తే అద్భుతమైన ఫలితాలుంటాయి. ఒకవేళ వ్యతిరేకిస్తే చాలా దారుణమైన ఫలితాలు కూడా ఉంటాయి. కనుక కుంభరాశి వారికి ఏ మాసాల్లో అంటే ఏ ఏ నెలల్లో అద్భుతమైన ఫలితాలు వస్తాయి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో, ఏ నెలల్లో కుంభరాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇక మనకు తెలుసు కుంభరాశి అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నక్షత్ర పాదాల్లో జన్మించినటువంటి వాళ్ళందరినీ కూడా మనం కుంభరాశి జాతకుల కింద పరిగణిస్తాం. దీంట్లో ఇక మనం ప్రత్యేకంగా చూడాలంటే కుంభరాశిలో ధనిష్ట వాళ్ళకి ఎలా ఉంటుంది, శతభిషం వాళ్ళకి ఎలా ఉంటుంది, పూర్వభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది అనేటువంటిది మనం రాబోయేటువంటి వీడియోస్లో ప్రతి నెల ఎలా ఉంటుంది, ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు, ఏం చేస్తే కలిసి వస్తుంది, ఏ నెలలో ఏ జాగ్రత్తలు పాటించాలి అనేటువంటిది మన voice of VSM ఛానల్లో మీకు రాబోయే వీడియోస్లో ఖచ్చితంగా నేను తెలియజేస్తాను. దీంతో పాటుగా మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి. ప్రతి నెల మీకు కావాల్సినటువంటి ఫలితాలని ఇవ్వడానికి నా వంతు శాయశక్తులా కృషి చేస్తాను. ఇక మన సబ్జెక్టులోకి వచ్చేటట్లయితే ఈ కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి నుంచి మే వరకు, అంటే జనవరి నుంచి జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే ఈ ఐదు నెలల కాలం గురుడు పంచమ స్థానంలో అత్యంత శుభ ఫలితాలను ఇస్తాడు. ఎంత శుభ ఫలితాలు ఇస్తాడంటే ఎవరికైతే వివాహం అవదో వాళ్ళకి మంచి సంబంధాలు కుదురుతాయి. అట్లాగే ఎవరైతే ఈ కుంభరాశి వాళ్ళు ఉంటారో వాళ్ళకి సంతానపరమైనటువంటి మంచి శుభవార్తలు వినటం, బుద్ధి బాగా పనిచేస్తుంది, బుద్ధిలో బృహస్పతిలాగా తయారవుతారు. సాధారణంగా కుంభరాశి వాళ్ళకి జరగబోయేటువంటి అంశాల గురించి ఏ రంగాలు బాగా అభివృద్ధి చెందుతాయి, ఏవి చెందవు, ఇటువంటి అంత మంచి దూరదృష్టి ఉంటుంది. అంటే భవిష్యత్తుని చాలా వరకు వీళ్ళు ఊహించగలుగుతారు. ఊహాజీవులు. వీళ్ళ ఊహకి పదునెక్కుతుంది, వీళ్ళ యొక్క మేధస్సు ద్విగుణీకృతం అవుతుంది. మంచి నిర్ణయాలు తీసుకుంటారు, ఆర్థికంగా బాగా లాభపడతారు. కొంతమందికి కుంభరాశి వాళ్ళకైతే ఇష్టదేవతా దర్శనం కలుగుతుంది. అంటే ఎంతో కాలంగా తీర్థయాత్రలు చేసి ఫలానా దేవుణ్ణి లేదా ఫలానా దేవతని చూడాలని కోరుకున్నటువంటి వాళ్ళకి ఈ ఐదు నెలల కాలంలో తప్పనిసరిగా ఇష్టదేవత దర్శనం అనేటువంటిది జరిగి తీరుతుంది. ఇక్కడ కుంభరాశి వాళ్ళకి జన్మరాశిలో రాహు, సప్తమంలో కేతువు కొంత ప్రతి పనిలోనూ ఆటంకాలు కలిగిస్తుంటాడు. ఈ రెండు వేల ఇరవై ఆరు చివరికి వచ్చేటప్పటికి ఈ రాహు మళ్ళా మకరంలోకి, అలాగే కేతువు కర్కాటకంలోకి వస్తారు. అంటే ఈ వ్యయంలోకి రాహువు, షష్ఠ స్థానంలో కేతు వచ్చి మళ్ళీ ఆ రాహుగ్రహ ప్రభావం వల్ల అప్పుడప్పుడు వీళ్ళకి ఏమవుతుందంటే బుద్ధి చాంచల్యం కలుగుతూ ఉంటుంది. రెండవ స్థానంలో ఉన్న శనీశ్వరుడి యొక్క ప్రభావం రీత్యా ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. చేసేటువంటి పనుల్లో ఆటంకాలు వస్తూ ఉంటాయి. చాలా పెద్ద పెద్ద కార్యక్రమాల్ని చాలా సునాయాసంగా చేయగలుగుతారు. చిన్న విషయాల్లో పూర్తిగా బొక్కబోర్లా పడిపోతారు. ఇది ఈ సంవత్సరం మీకు జరగబోయేటువంటి అంశం. ఇక మనం ఇందా చెప్పుకున్నాం, జనవరి నుంచి జూన్ దాకా చాలా బాగుంది. మరి తర్వాత రెండు వేల ఇరవై ఆరు June, July, August, September, October ఈ ఐదు నెలల కాలం కుంభరాశి నుంచి ఆరవ స్థానంలో గురుడు సంచరిస్తాడు. ఈ షష్ఠ స్థానంలో గురుడు సంచరించేటప్పుడు సింపుల్గా చెప్పాలంటే కుంభరాశి వాళ్ళు ఏ రకమైన వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాల్లో ఉన్నా సరే పేరు గొప్ప, ఊరు దిబ్బ. అలాగే ఇంట్లో ఈగల మోత, బయట పల్లకీల మోత. చూసే వాళ్ళకి వీళ్ళ జీవితం జాతకం మహా అద్భుతంగా కనపడుతుంది. జేబులో వంద రూపాయలు లేకపోయినా సరే వీడు లక్ష రూపాయలు ఉన్నట్టుగా వెలిగిపోతూ ఉంటాడు. అందరూ అసలుకి అతనికి తిరుగులేదు ఈ ఈ వ్యక్తికి. ఈ ఐదు నెలల కాలంలో వీళ్ళు అసలుకి అసలు ఎక్కడికో వెళ్ళిపోయారు అని చెప్పి చాలా ఎక్కువ ఊహించేసుకుంటారు. అంటే వీళ్ళ గురించి వీళ్ళకి ఊహల కంటే జనాలకి ఊహలు పెరిగిపోతాయి. తద్వారా దృష్టి దోషం పెరిగిపోతుంది, శత్రుఘోష పెరిగిపోతుంది, నరఘోష విపరీతమైపోతుంది. ఈ ఐదు నెలల కాలంలో మానసికంగా చాలా టార్చర్ అనుభవిస్తారు. ఆ అనుభవించేటప్పుడు మరి కొంచెం శనిగ్రహమైన అనుకూలంగా ఉంటే కొంచెం బాగుంటుంది. కానీ ఇక్కడ రెండవ స్థానంలో శని మీకు దక్కే దక్కనీడు, దక్కుతున్న దాన్ని పూర్తిగా అనుభవించనీడు. ఇట్లా మిమ్మల్ని ఈ ఐదు నెలలు గ్రహస్థితులు ఆడుకుంటాయి. ఇది కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. వీటి నుంచి బయటపడటానికి మీరు తప్పనిసరిగా తగిన శాంతి పరిహార క్రియలను జరిపించుకోండి. ఈ కుంభరాశిలో ఉన్నటువంటి ధనిష్ట శతభిషం పూర్వభద్ర నక్షత్ర జాతకులు ఏ పరిహారాలు చేస్తే ఇటువంటి సమస్యల నుంచి బయటపడతారనేటువంటిది రాబోయే వీడియోస్లో చెప్తాను. ముఖ్యంగా మీరు ఈ ఐదు నెలల కాలంలో తప్పనిసరిగా ఇప్పుడు చేసుకోవడానికి ఇమ్మీడియట్గా ఒక పరిహారం ఏమిటంటే దత్తాత్రేయ స్వామి వారిని ఆరాధించండి, గురుగ్రహ అనుగ్రహం కలుగుతుంది. అలాగే దత్తాత్రేయ స్వామి వారి మందిరాలని సందర్శించండి, శ్రీ గురు చరిత్ర పారాయణ చేయండి, దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి, దత్తాత్రేయ వజ్ర కవచాన్ని చదువుకోండి. ఇవన్నీ చేసేటట్లయితే మీకు మంచి ఫలితాలుంటాయి. మళ్ళీ ఈ ఐదు నెలల కాలంలో ఇంకొక సమస్య ఏంటంటే మీకు శారీరకంగా కానీ మానసికంగా కానీ తప్పనిసరిగా అనారోగ్యం అనేటువంటిది వెంబడబడుతుంది. రుణాలు ఈ లోపలే తీర్చుకోండి, ఆ తర్వాత తీర్చుకోవాలంటే చాలా కష్టమవుతుంది. అంటే ఒకవేళ ఏదైనా రుణం తీర్చాలి అని అనుకుంటే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి నుంచి మే లోపలే తీర్చేసేయండి. జూన్ నుంచి అక్టోబర్ లోపల తీర్చాలి అనుకుంటే అది మీ వల్ల కాదు. కోర్టు కేసులు కూడా అప్పుడు ఏమన్నంటే వీలైనంత వరకు ముందుకన్నా జరుపుకోండి, లేదా తర్వాత వాయిదా వేసుకోండి. సెటిల్మెంట్ చేసుకోండి, ముందు చేసుకోండి, లేదంటే ఇవి లాయర్ని పెట్టుకుని వాయిదా వేసుకోండి. ఎప్పటిదాకా అక్టోబర్ వరకు వాయిదా వేసేసుకోండి, ఆ తర్వాతే పెట్టుకోండి. ఈ టైంలో ఏంటంటే మీరు చాలా అద్భుతంగా నున్నగా కనపడతారు, కానీ లోపలంతా డొల్ల, ఏముండదు. ఈ ఇబ్బందులు అనేవి కలుగుతాయి మీకు. ఇక మధ్యకాలంలో ఈ రాహుకేతువుల సంచారం రీత్యా మీకు సర్ప దర్శనం కలుగుతూ ఉంటుంది. అంటే రోడ్డు మీద వెళ్ళేటప్పుడు పాములు కనపడుతూ ఉంటాయి. అలాగే కొంతమందికి చతుష్పాద జంతు భీతి కలుగుతుంది. చతుష్పాద జంతు భీతి అంటే ఏ కుక్కలు కరవటము, గేదెలు ఆంబోతులు కుమ్మటము, తరమటము, ఇటువంటి బాధలు కలుగుతాయి, అనారోగ్యాలు కలుగుతాయి. మీ జీవిత భాగస్వామికి కొంత అనారోగ్యం వస్తుంది. ఇక ఎవరికైతే ఈ కుంభరాశి వాళ్ళు ఫార్టీ ఇయర్స్ ప్లస్ ఫార్టీ ప్లస్లో ఉంటారో వాళ్ళకి మాత్రం కొంత అనారోగ్యాలు కలుగుతాయి. సిక్స్టీ ప్లస్లో ఉన్నటువంటి ఈ షుగరు బీపీలతో బాధపడేటువంటి కుంభరాశి వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ఐదు నెలల కాలంలో అవి కంట్రోల్లో ఉండవు. తద్వారా కొంత తీవ్రమైన అనారోగ్య సూచనలు ఏర్పడుతుంటాయి. కానీ మీరు బయట చూసే వాళ్ళకి మాత్రం మహారాజభోగాల్లో తేలినట్టుగా ఉంటుంది. ఈ ఐదు నెలల కాలంలో మీరు లగ్జరీ ఐటమ్స్ మీద బాగా ఇంట్రెస్ట్ మీకు పెరిగిపోతుంటుంది. అంటే ఒక లగ్జరీ కార్స్ కొనుక్కోవడం, లగ్జరీ ఐటమ్స్ కొనుక్కోవడం, డబ్బులున్నా లేకపోయినా సరే వజ్రాభరణాలు బంగారాభరణాలు కొనుక్కోవడం, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి మీకు. వీటి జరిగి కొంత అప్పుల పాలయ్యే ఛాన్స్ ఉంటుంది. ఈ టైంలో మాత్రం హెవీగా పెట్టుబడులు పెట్టద్దు. వ్యాపారస్తులైతే మాత్రం రెండు వేల ఇరవై ఆరు జూన్ నుంచి అక్టోబర్ వరకు ఉన్నటువంటి టైంలో అధికంగా రిస్క్ చేసి పెట్టుబడులు పెట్టద్దు. అది స్టాక్ మార్కెట్లో ఉన్న వాళ్ళైనా సరే, సాధారణ వ్యాపారస్తుల దగ్గర నుంచి బిగ్ బిజినెస్ మ్యాగ్నెట్స్ వరకైనా సరే పెట్టుబడులు పెట్టేటప్పుడు ఈ టైంలో కాస్త జాగ్రత్తగా చూసుకోండి. మీ పక్కన ఉన్నటువంటి వాళ్ళు ఇప్పటిదాకా మీకు ఎదురులేదు, ఇక మీరు ఆలోచించేది ఏంటి, వాళ్ళు చెప్పింది ఏంటి, నువ్వు చెప్పేది ఏంటి, నీకు అసలు తిరగలేదని చెప్పి పక్కన ఉన్న వాళ్ళు బాగా పొగిడి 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 ఓ దారి చేస్తారు.
ఆ చేయకుండా జాగ్రత్తలు పడండి. ఇది ముఖ్యంగా మీకు నేను చెప్పదగినటువంటి సూచన. ఇక ఆ తర్వాత విషయానికి వస్తే నవంబర్ డిసెంబర్ నెలల్లో మీకు సప్తమ స్థానంలో గురుడు ప్రవేశించి అత్యంత శుభ ఫలితాలను ఇస్తూ ఉంటాడు. అత్యంత శుభ ఫలితాలను ఎట్లా ఇస్తాడు అంటే మీ మీద శనిగ్రహ ప్రభావం ఏదైతే ఉంటుందో దాన్ని నల్లిఫై చేస్తాడు, అంటే తగ్గించేస్తాడు. అలాగే ఆ శని యొక్క ఏలినాటి శని ప్రభావం పూర్తిగా తీసేస్తాడు. చక్కటి తేజస్సుతో కూడినటువంటి దేహం, అలాగే మంచి ఆరోగ్యం, అలాగే ఎక్కడికి వెళ్ళినా గౌరవం, సన్మానం, అలాగే ఆర్థికపరమైన అంశాల్లో మంచి వృద్ధి రేటు బాగుంటుంది. అలాగే అవివాహితులకి వివాహ కాలం అని చెప్పొచ్చు ఈ నవంబర్ డిసెంబర్ నెలలో. ఇక అలా బాగుంటుంది. మళ్ళీ రెండు వేల ఇరవై ఏడు జనవరి నుంచి మళ్ళీ జూన్ వరకు వక్రించి మళ్ళీ కర్కాటకంలోకి వెళ్తున్నాడు ఆయన. ఇక సరే అది ఎలా ఉంటుంది అంటే ఇందాక నేను చెప్పాను కదా, ఇట్లా కొంత ఇబ్బంది అనేటువంటిది కలుగుతుంది. కనుక అధిక భాగం ఇక్కడ రాజు కూడా ఆయన అయ్యాడు. ఇక్కడ గురుడు పరాభవనామ సంవత్సరాలు రాజు కూడా అయ్యాడు, మూడు రాసుల్లో సంచరిస్తున్నాడు. ఇవన్నీ జరగటం వల్ల మీరు ఈ సంవత్సరం కుంభరాశి వాళ్ళు తప్పనిసరిగా గురువుని ఆశ్రయించండి. గురువు అంటే సద్గురువు అయి ఉండాలి. గడ్డాలు పెంచిన ప్రతి ఒక్కడు గురువు కాదు. ఎవరిని పడితే వాళ్ళని ఆశ్రయించి మోసపోవద్దు. దొంగ బాబాలు, దొంగ సన్యాసులు విస్తృతంగా ఉంటారు, వాళ్ళని నమ్మి మోసపోవద్దు. జగద్గురువు అయినటువంటి దత్తాత్రేయ స్వామి వారిని ఆరాధించండి, లేదా నిజమైన జగద్గురువు కృష్ణ పరమాత్మని ఆరాధించండి. ఇట్లా మీరు జాగ్రత్త పడండి. గురువు ఆశ్రయాన్ని కనుక పొందేటట్లయితే, గురువు అనుగ్రహం పొందితే మీరు ఒక మాదిరి సద్గురువు అయినా సరే గురువు యొక్క అనుగ్రహంతో చాలా సమస్యలని దాటచ్చు. అధిక భాగం గురువు యొక్క శుభ ఫలితాలు మీకు ఈ రెండు సంవత్సరాల్లో ఉండబోతున్నాయి. కనుక ఎవరు ఏం చెప్పినా సరే భయపడాల్సిన అవసరమే లేదు. మంచి టైం అనేటువంటిది వస్తుంది ఈ రెండు సంవత్సరాల్లో. కనుక ఏ నెలలో ఎలా ఉంటుంది అనేటువంటిది కాస్త మన వీడియోస్లో గమనించి తగిన శాంతి పరిహార క్రియలు పాటించుకుని బాగున్నప్పుడు ముందుకెళ్ళండి, బాగున్నప్పుడు జాగ్రత్తలు పడండి చేసుకుని చక్కగా కుంభరాశి వాళ్ళందరూ అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని ఉంటారని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.